దేవుని పరిశుద్ధ ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలండి. Praise the lord, హల్లెలూయా. ప్రియులారా, ఈ యొక్క పరిశుద్ధాత్మ కూడిక మొట్టమొదటి ఈ పరిశుద్ధాత్మ కూడికలో మనము ఉన్నాము. ఈ సంవత్సరంలో మొట్టమొదటి పరిశుద్ధాత్మ కూడికలో మనం ఉన్నాం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో. ఆమేన్. థర్టీ ఫస్ట్ ఆరా క్రిస్మస్ ఆరాధనలో థర్టీ ఫస్ట్ ఆరాధనలు ఎంతో ఘనంగా ప్రభు జరిగించారు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. గడిచిన కొన్ని దినాల క్రితం థర్టీ ఫస్ట్ ఆరాధనలో మనం బాప్తీసం, కొంతమందికి బాప్తీసాలు ఇవ్వటం జరిగింది. ఇచ్చిన రోజే కొంతమంది ఆత్మతో నింపబడ్డారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఇచ్చిన బాప్తీసం తీసుకున్న ఆ రోజే సాయంత్రం ప్రార్థనలో దేవుని ఆత్మతో నింపబడి దేవుణ్ణి సాక్షిగా కొంతమంది ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మరోసారి ప్రియులారా గమనించండి, ఈ యొక్క మొట్టమొదటి పరిశుద్ధాత్మ కూడికలో ఇది దేవుని ఆత్మ పొందుకోవడానికి ఎంతో మంచి అవకాశం. ఆయన సన్నిధిలో మనం అడుగుతూ, ఆయన సన్నిధిలో ఆశ కలిగి ఆ యొక్క ఆత్మతో నింపబడుతూ మనం ఇంకా ఆత్మను మరింతగా దేవునిలో వర్ధిల్ల చేసుకోవటానికి ఈ యొక్క సమయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, కొంత సమయం మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈ సందర్భంలో చూడండి, రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం, రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము రెండో వచనాన్ని చదవండి.
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు
జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము
జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము.
పాప మరణం పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దాన్ని దేవుడు చేసెను.
తర్వాత
శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించియే నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియా సంగమా, దేవుని బిడ్డలారా జాగ్రత్తగా నా మాటలు ఆలకించండి. ఇక్కడ దేవుని ఆత్మ ఏమై ఉన్నది అని మనం చూస్తున్నామంటే, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క, అంటే జీవమునిచ్చు ఆత్మ, పరిశుద్ధాత్మ ఏమండి, జీవమునిచ్చే ఆత్మ. హల్లెలూయా. చెప్పండి అందరూ, పరిశుద్ధాత్మ ఏమై ఉన్నది? మనకు జీవమునిచ్చు ఆత్మ ఉన్నది. ఆమేన్.
జీవం లేని మనకి, నిర్జీవంతో ఉన్న మనకి ఏమిస్తుంది? జీవాన్ని మనలో కలిగిస్తుంది, మనలో ఉజ్జీవాన్ని కలిగిస్తుంది. ఆమేన్. నిర్జీవంతో ఉన్న మనకి ఏమిస్తుందండి? ఉజ్జీవాన్ని, ఉజ్జీవాన్ని మనలో కలిగించేది దేవుని పరిశుద్ధాత్మయే. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే జీవమునిచ్చు ఆత్మ, ఆత్మ ఏమైనది? జీవము ఇచ్చు ఆత్మ అయ్యున్నది. స్తోత్రం. ప్రియులారా, మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము, జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము అని చూస్తున్నాం. ఆదిలో కూడా నరుణ్ణి చేసి ఆ నరునిలోకి దేవుడు ఏ ఆత్మను ఊదాడట? ఆది కాండం అందరు తెరవండి, రెండో అధ్యాయము. ఆది కాండము రెండో అధ్యాయము తీసారా? ఏడవ వచనం చదవండి.
దేవుడైన యెహోవా నేల మం నేలమంటితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదగా
ఆ ఆ ఆ జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను.
నరుడు జీవాత్మాయెను.
గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. నరుడు ఏమాయను? జీవ ఆత్మ, జీవాత్మాయను. Praise the Lord. ఏ ఆత్మాయను? జీవాత్మ ఆయను. నరుడు జీవాత్మ అయ్యాడు. పిల్లారా గమనించండి, ఇప్పుడు దేవుని పరిశుద్ధాత్మ కూడా ఏమై ఉన్నాడంటే ఆయన జీవాత్మ అయి ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. జీవాత్మ అయి ఉన్నాడు. ఆ ఆత్మ ఎవరిలోకి వస్తే వారు కూడా ఏం కలిగి ఉంటారు? జీవము కలిగి ఉంటారు. స్తోత్రం. డల్గా ఉండరు. ఎలా ఉండరండి? ఎలా ఉంటారు? డల్గా ఉంటారా? ఏదో పో పోగొట్టుకున్న వాళ్ళలాగా, సావు కళ, సావు కళ, ఏ కళ? సావు కళ ఉండదు వాళ్ళలో. ఏం కళ ఉంటుంది? జీవకళ ఉంటుంది. ఆమేన్ చెప్పండి. వాళ్ళ ముఖాలు ఎలా ఉంటాయి? జీవంతో వాళ్ళ ముఖాలు కల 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 లాడుతూ ప్రకాశిస్తూ ఉంటాయి దేవుని మహిమతో. హల్లెలూయా, హల్లెలూయా. జీవం, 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 ఆత్మజీవం అది. హల్లెలూయా. ఆత్మ యొక్క జీవము.
అలాగనే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయంలో కూడా దేవుడు వారి మీదకి ఏ ఆత్మను పంపించాడంట? జీవాత్మను వారి మీదకి పంపగా వారు బ్రతికిరి అంటాడు. ముప్పై ఏడు అధ్యాయం కదా,
ఐదో వచనం.
ఏడో వచనం ఐదు.
ఐదు ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకునట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను.
అదిగదిగో, మీరు బ్రతుకున్నట్లు నేను జీవాత్మను మీలోకి రప్పించుచున్నాను. ఏ ఆత్మని?
జీవాత్మ.
జీవాత్మను మీకు మీ మీదకి రప్పించుచున్నాను. జీవాత్మను మీదకి రప్పించున్నాను. ఆరు వచనం,
చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసము పొదిగి చర్మము మీ మీద కప్పెదను,
చర్మము కప్పి నరములనిచ్చి మాంసం పొదిగి చర్మం మీ మీద కప్పెదను.
మీలో జీవాత్మ నుంచగా మీరు బ్రతుకుదురు.
హల్లెలూయా.
హల్లెలూయా. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు.
యెహోవానై ఉన్నానని తెలుసుకుందురు. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
చర్మంతో కప్పుతున్నాడు. ఎండిపోయిన ఎముకలను దేవుడు ఏం కప్పుతున్నాడు? చర్మంతో కప్పుతున్నాడు. ఆ తర్వాత అండి మాంసమును వాటికి నరాలను కూడా ఇచ్చాడంట. ఎండిపోయిన ఎముకల్లోకి ఎండిపోయిన ఎముకల్లోకి ఏం పంపించాడు ఆయన? జీవాత్మను పంపించినప్పుడు అది ఎలా తయారైంది చెప్పండి? జీవాత్మ వారిలోకి వచ్చి చక్కగా చక్కగా నిలబడింది. ఏం కలిగి? మాంసమును నరములు వచ్చినాయి అంట. తర్వాత ఏమొచ్చినాయి? చర్మము కప్పబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారండి, అలా కప్పబడిద్ది అన్నమాట దేవుని ఆత్మ ద్వారా. అలా మనలో మార్పు, ఎండిపోయిన జీవితాలు కూడా ఆయన జీవింప చేస్తాడు. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయా, ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయా, జీవనదిని నా
నా హృదయములో ప్రవహింపజేయుమయా, పనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా,
ప్రవహింపచేయుమయా, జీవనదిని నా హృదయములో, జీవనదిని నా హృదయములో.
పజేయుమయా.
హల్లెలూయా. ఆ తర్వాత అండి ఆ ఎముకలన్నీ కూడా గడగడమని ధ్వని పుట్టి ఒకదానితో ఒకటి చక్కగా లేచి నిలబడ్డాయి అంట. అదే ఒకదానితో ఒకటి అండి, ఒకదానితో ఒకటి ఏం చేసినట్టండి, కిందకు వచ్చేసరికి నేను ప్రవచించుచుండగా గడగడమని ధ్వని ఒకటి పుట్టాను. అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకున్నాయి.
ఒకటి కలుసుకొనెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
గడగడమని ధ్వని పుట్టటమే అదే ఉజ్జీవం అంటారు. స్తోత్రం చెప్పండి.
ఆమేన్.
దేవుని ఆత్మ ద్వారా కలుగుతున్న ఉజ్జీవం. ఆమేన్. ఇటు చూడండి, ఉజ్జీవం అండి. చెప్పండి, దేంటి ఉజ్జీవం? నరాలంటే ఏందనుకున్నారు? సహవాసానికి గుర్తు. ఆమేన్. నరాలు వచ్చినాయి అంట. నరాలన్నీ ఒకదానితో ఒకటి లింక్ ఉంటాయా అండి? అన్నీ ఏమవ్వాలి చెప్పండి? సంఘం అంతా లింక్ ఉంది. ఆమేన్ చెప్పండి. సంఘం అంతా లింకు, సహవాసం, ఐక్యత ఉండాలి సంఘంలో. స్తోత్రం చెప్పండి. తర్వాత ఏంటి? నరాలు వచ్చిన తర్వాత మాంసం వచ్చిందంట. ఏమొచ్చింది? మాంసం అంటే ఏందనుకున్నారు? యేసయ్య శరీరమే. యేసయ్య శరీరం నువ్వు తింటే ఆ శరీరంతో దేవుడు నిన్ను కప్పుతాడు ఆయన. స్తోత్రం చెప్పండి. ఆ మాంసం అంటే ఆయన బలం. ఆ యేసయ్య శరీరం ద్వారా, రక్తం ద్వారా కలుగుతున్న బలం. చర్మం అంటే చర్మం అంటే ఏందనుకుంటున్నారు? రక్షణ, కాపుదలకు గుర్తుగా ఉంది. హల్లెలూయా. పాదాలకి చెప్పులు ఎలాగో మన బాడీ అంతటికి ఈ చర్మం అనే దేవుడు కప్పాడు. అదొక రక్షణ గుర్తు. స్తోత్రం. అంటే అపోస్తుల ప్రార్థనలే మనల్ని రక్షణగా మనల్ని కాపాడుతూ ఉన్నాయి. హల్లెలూయా. గడగడమని ధ్వని పుట్టి ఎముకలు ఒకదానితో ఒకటి చక్కగా లేచి నిలబట్టమే పరిశుద్ధాత్మ దేవుని ద్వారా కలుగుతున్న ఉజ్జీవం అని అర్థం. అప్పుడు దాకా పడిపోయి ఉన్నారు, అప్పుడేమయ్యారు? తిరిగి లేచి ఒకదానితో ఒకటి కలుసుకొని చక్కగా నిలబడ్డాయి. దేవునికి స్తోత్రం. అది దేవుని ఆత్మ ద్వారా మనలో గొప్ప ఉజ్జీవం అనేది కలుగుతూ ఉంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. ఆ యొక్క ఉజ్జీవాన్ని మనం దేవుని యొక్క ఆత్మ ద్వారా మనం చూస్తూ ఉన్నాం. దేవుని ఆత్మ ఏమై ఉన్నదండి? జీవమునిచ్చు ఆత్మ ఉన్నది. ఈరోజు పాఠం అది. దేవునికి స్తోత్రం. రోమపత్రికలోకి ఎనిమిదో అధ్యాయం రెండోలోకి మళ్ళీ రండి. రోమపత్రిక ఎనిమిది రెండు చదవండి, మళ్ళా చదవండి.
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ
ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమం నుండి నన్ను విడిపించెను.
అదండి. దేవుని జీవమునిచ్చేటువంటి ఆత్మ ఏం చేస్తుందంటే
పాప మరణం.
చెప్పండి, పాప మరణముల నియమము నుండి మనల్ని విడిపిస్తుంది. పాప మరణ నియమముల నుండి దేవుని ఆత్మ మనల్ని విడిపిస్తుంది. హల్లెలూయా. ఆ ఆత్మ మనల్ని పాప ద్వారా కలుగుతున్న మరణము నుండి, పాపం వలన వచ్చు జీతము మరణము అనుంది కదా, ఆ మరణము నుండి మనకేం కలగజేస్తుంది? దేవుని ఆత్మ జీవములోనికి మనల్ని నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం. మరణములో నుండి జీవములోనికి దాటిపోతూ ఉన్నాం దేవుని పరిశుద్ధ ఆత్మ ద్వారా. ఆ ఆత్మ ఏ ఆత్మ ఉన్నదంట? జీవమునిచ్చు ఆత్మ యొక్క జీవమునిచ్చు ఆత్మ. అది జీవమునిచ్చు ఆత్మ. హల్లెలూయా. చూడండి ప్రియులారా, కిందకు వచ్చేసరికి మూడవ వచనం,
శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించే నడుచుకొను నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
ఉమ్, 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 ఉమ్,
శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు.
ఉమ్, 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 ఉమ్.
శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది.
గట్టిగా చప్పులు కొడుతూ ప్రభువుని స్తుతించుదాం. హల్లెలూయా. చూడండి, శరీరము శరీరము అనుసరింపక, చెప్పండి అందరూ, ఆ ఆత్మ కలిగిన వారు ఆత్మ జీవం కలిగి ఉంటారు కాబట్టి శరీరాన్ని అనుసరించరు ఇంక వాళ్ళు. ఆమేన్ చెప్పండి. శరీరం అనుసరించరు, శరీరాన్ని అనుసరించరండి. జీవమునిచ్చే ఆత్మ కలిగినటువంటి వారు ఆత్మ వారికి జీవం ఇస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎలా ఉంటారంటే శరీరానుసారంగా ఉండరట. ఎలా ఉంటారు? ఎలా ఉంటారు? ఆత్మను అనుసరించి, ఆత్మను అనుసరించియే నడుచుకుంటారు. ఆమేన్. ఎలా ఉంటారు? ఆత్మను అనుసరించి నడుచుకుంటారు, శరీరాన్ని అనుసరించి నడుచుకోరు. దేవుని ఆత్మ కలిగిన వారు శరీరాన్ని అనుసరించి నడుచుకోరు, కానీ ఆత్మను అనుసరించి నడుస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అది తర్వాత ఐదవ వచనంలో మనం చూసినట్లుగా శరీరానుసారులు శరీరం మీదే మనసు ఉంచుతారట, ఆత్మానుసారులేమో ఆత్మ విషయాల మీద మనసు ఉంచుతారు.
ఆత్మ విషయముల మీద
చెప్పండి, శరీరానుసారులు శరీరం మీదే, ఎప్పుడు ఇంక శరీరం మీద వాళ్ళకి మనసు ఉంటుందట. ఆత్మానుసారులకైతే ఆత్మ విషయాల మీదే మనసు ఉంటుంది. ఈరోజు ఎలా, రేపు ఎలాగా అని చెప్పేసి అని, కొరతలు ఉన్నాయి, కొదువులు ఉన్నాయి అని చెప్పేసి అని, ఏమండి ఈ లోక సంబంధమైన శరీరమైన సంబంధమైన ఆలోచనలతో ఉండరటండి. శరీర ఎవరు చెప్పండి? ఆత్మానుసారులు ఈ లోకంలో ఉన్నటువంటి పరిస్థితుల వైపు చూడరండి. శరీరానుసారులే వాటి మీద దృష్టి పెడతారు, మనసు ఉంచుతారు. కాబట్టి ప్రభు అన్నాడు, అందుకని ఏ దినమున ఏమి సంభవించునో మీకు తెలియదు, రేపటి గురించి మీరు చింతించకండి, రేపటి దినం దాని గురించి చింతించిద్ది అని ప్రభు మాట్లాడుతూ ఉంటాడు. Praise lord. మీరు నీతిని రాజ్యాన్ని మొదట వెతకండి, కాబట్టి అవి కావాలి ఇవి కావాలని మీరు చింతించొద్దు, బాధపడొద్దు అని చెప్పాడు ఆయన. Praise lord. అదండి.
ప్రియులారా చూడండి, ఓకే, ఇప్పుడు ఆత్మానుసారులు ఆత్మ విషయాల మీద మనసు ఉంచుతున్నారు. ఆత్మానుసారులు ఆత్మ విషయాల మీద మనసు ఉంచుతున్నారు. శరీరానుసారమైన మనస్సు మరణమని మనం చూస్తున్నాము. ఆత్మానుసారమైన మనస్సేమో జీవము సమాధానము.
ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది.
చెప్పండి, ఏంటంటే ఆత్మానుసారమైన మనసు జీవము సమాధానం. అందరూ చెప్పండి, జీవము సమాధానం కలగచేస్తుంది. ఏ మనస్సు? ఆత్మానుసారమైన మనసు జీవము సమాధానం కలగచేస్తుంది. ఆత్మ కలిగిన వారు ఆ జీవం కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళు ఆత్మానుసారంగా జీవిస్తారు. శరీరం మీద మనసు పెట్టుకోరు, శరీరానుసారంగా వారు ఉండరు, శరీరానుసారులుగా జీవించరు, ఆత్మానుసారులుగా ఉంటారు. ఆత్మ విషయాల మీదే మనసు ఉంచుతారు, ఆత్మ విషయాల మీదే మనసు ఉంచుతారు అని ఇక్కడ మనం చూస్తున్నాం. అది ఆత్మానుసారమైన మనసు జీవాన్ని సమాధానాన్ని కలగచేస్తూ ఉంది. ఏడవ వచనం కూడా చదవండి.
ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది.
ఎలయనగా
అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏ మాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంత సంతోషపరచనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాడు.
అదండి, గమనించారు కదా. ఇక్కడ శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది అని మాట్లాడుతూ ఉంటున్నాడు. అయితే దేవుని ఆత్మ దేవుని ఆత్మ దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల మీరు ఆత్మ స్వభావం గలవారు. ఆమేన్ చెప్పండి. ఏ స్వభావం? అందరు చెప్పండి. అది మనకి ఏ స్వభావం కలుగుతుంది? ఆత్మ స్వభావం కలుగుతుంది. ఇంకా శరీర స్వభావం ఉండదండి. మరణం కాదు, శరీర స్వభావం అనేది మరణం, ఆత్మ స్వభావం అనేది జీవం. శరీరానుసారమైన మనస్సు మరణం, ఆత్మానుసారమైన మనస్సు జీవం. హల్లెలూయా. కనుక ప్రియులారా గమనించండి, ఇక్కడ రాయబడినట్లుగా ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాడు. ఆత్మ లేనివాడు ఆయన వాడు కాదట. కాబట్టి దేవుని ఆత్మ మనకి ఎంత అవసరమో మనం గమనించాలి. హల్లెలూయా. కాబట్టి ఆ ఆత్మతో మనం నింపబడటానికి ప్రయాసపడాలి. బాప్తిసం తీసుకున్న మనం, నీ పరిశుద్ధాత్మ నాకు ఇవ్వండి అయ్యా, నా పైకి పంపండి ప్రభువా అని ఆయన సన్నిధిలో అడుగుతూ మనం ఆయన సన్నిధిలో ఆశ కలిగి పొందుకుంటూ ఉండాలి, పొందుకోవాలి. హల్లెలూయా. ఆత్మ కలిగి మనం ఉండాలని వాక్యం సెలవిస్తుంది. ఆ ఆత్మనే మనకి జీవాన్ని అనుగ్రహిస్తుంది, మనలో ఉజ్జీవాన్ని కలగచేస్తుంది, నిర్జీవ క్రియలన్నింటినీ తొలగించేస్తుంది. దేవునికి స్తోత్రం. Praise the lord.
ఓకే, కంటిన్యూ చేయండి.
క్రీస్తు మీలో నున్న యెడల మీ శరీరము పాప విషయమై మృతమైనది గాని మీ ఆత్మ నీతి విషయమై జీవం కలిగి ఉన్నది. మృతులలో నుండి యేసును లేపిన యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును.
దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
తన ఆత్మ ద్వారా మనల్ని జీవింప చేయువాడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఏమండి, తన ఆత్మ ద్వారా మనల్ని ఏం చేస్తాడు ఆయన? జీవింప చేస్తాడట. మృతుల్లో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరంలో కూడా మీలోనున్న మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింప చేస్తాడు, జీవింప చేస్తాడు. కాబట్టి మనల్ని జీవింప చేసేటువంటి ఆత్మ అయి ఉన్నాడు ఆయన. ఈరోజు పాఠం అదే, మనల్ని జీవింపచేయు ఆత్మ అయి ఉన్నాడు, జీవమిచ్చు ఆత్మ అయి ఉన్నాడు. Praise the lord. జీవములో చేర్చు ఆత్మ అయి ఉన్నాడు. Praise the lord. ఆ జీవం అనేది ఆ పరిశుద్ధాత్మను ద్వారానే మనకి కలుగుతుంది అండి. జీవము, జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము అనేది మనలో కలుగుతుంది దేవుని ఆత్మ ద్వారా. Praise the lord. కాబట్టి ఆ జీవము కలిగినటువంటి ఆ ఆత్మ, ఆ జీవం కలిగినటువంటి ఆత్మ మనం కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఆ ఆత్మ, ఆ జీవం కలిగినటువంటి ఆత్మ కొరకు మనం ప్రయాసపడాలండి. ఆ జీవం కలిగిన ఆత్మ కొరకు మనం ప్రయాసపడాలి. అయితే మనం ఈ శరీరం అనేది మనకు మరణాన్ని తీసుకొస్తూ ఉంది, జీవాన్ని తీసుకురావట్లేదు. కాబట్టి ఈ శరీరానికి మనం రుణస్తులుగా ఏమండి మనం ఉండకూడదని భక్తుడైన పౌలు కూడా కింద విషయాల్లో మాట్లాడతాడు. అది కంటిన్యూ చేయండి.
కాబట్టి సహోదరులారా, శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము.
ఆ శరీరముకు మనం రుణస్థులము కాదు అంటున్నాడు ఆయన.
మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై యుందురు గాని
చూసారా, మీరు దేవుని ఆత్మ లేకపోతే శరీరానుసారంగానే బ్రతికితే మీరు ఎలాంటి వారు అంటున్నాడు ఆయన?
చావవల
చావవలసిన వారే. అమ్మో, చావవలసిన వారమేనండి. అయితే
ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు.
ఆత్మచేత శరీర క్రియలు మనం చంపితే జీవిస్తాం.
జీవించు
ఆ దేవుని జీవం మనలో పనిచేస్తుంది.
ఆమేన్.
ఆ జీవం మనల్ని ప్రభుతో ఎత్తబడేలాగా చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆత్మ జీవం, ఆత్మను గురించి ఆ జీవాన్ని మనం పొందుకోవాలి. ఆ పరిశుద్ధాత్మని జీవంనిచ్చు ఆ ఆత్మను మనం పొందుకోవాలి. దాని కొరకు మనం ప్రయాసపడాలి. ఈ శరీరం మీద, ఈ లోకం మీద, దేని మీద మనం మనసు పెట్టుకోకూడదు.
కంటిన్యూ చేద్దాం.
దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై యుందురు. ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము.
చూసారా, మనము ఆత్మచేత ఎందరూ నడిపించబడుతున్నారో వారందరూ ఏమై ఉంటారంటండి? ఆయన పిల్లలు, ఆయన కుమారులు. హల్లెలూయా. చెప్పండి, ఎవరు కుమారులు? దేవుని కుమారులు. ఆత్మచేత నడిపించబడే వారందరూ ఆయన కుమారులు, ఆయన పిల్లలై ఉన్నాం మనం. స్తోత్రం. ఆయన పిల్లలమై ఉన్నాం మన. ఆత్మచేత నడిపించబడే వారందరం కూడా ఆయన పిల్లలుగా మనం ఉందుముగాక. ఆయన పిల్లలుగా మనం ఉంటేనే చెప్పండి ఆయన వారంగా మనం ఉన్నట్టు. దేవునికి స్తోత్రం. ఆయన వారంగా మనం ఉన్నట్టు. దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం కూడా ఇస్తున్నాడు. Praise the lord. ఆత్మ కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తున్నాడు అని చెప్తున్నాడు.
తాను ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు.
దత్తపుత్రాత్మను పొందితిరి అంటూ మాట్లాడుతున్నాడు. స్వీకర పుత్రాత్మను మనం పొంది ఉన్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి భయపడే ఆత్మను మనం పొందలే, పిరికి ఆత్మను మనం పొందలేదండి.
పొందలేదు.
భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలే, పిరికి ఆత్మను పొందలేదు అని మాట్లాడుతున్నాడు. జీవం కలిగిన ఆత్మను మనం పొందుకున్నాం.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
జీవం గల ఆత్మను పొందుకున్నాం. పిరికి ఆత్మను, భయపడే ఆత్మను మనం పొందుకోలేదు. కృపకు ఆధారమగు ఆత్మ పొంది ఉన్నాము, పిరికి ఆత్మను పొంది బానిసలము కాలేము. కృపకు ఆధారమగు ఆత్మ పొంది ఉన్నాం, పిరికి ఆత్మను పొంది బానిసలము కాలేం. బలహీనతలో మనం బలవంతులమౌదాము, బలహీనతలో మనం బలవంతులమౌదాము. శక్తిమంతుడగు యేసు మనలో నిలచి ఉండగా, శక్తిమంతుడగు యేసు మనలో నిలచి ఉండగా, యుద్ధ వీరులం మనము, యుద్ధ వీరులం, యుద్ధ వీరులం మనము. హోసన్నా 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 యోధులమై సాగిపోదము. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ప్రియులారా, పిరికి ఆత్మను మనం పొందలేదు. జీవం కలిగిన దేవుని దత్త పుత్ర ఆత్మను, జీవం కలిగిన ఆత్మను, ఏమంటే ధైర్యము కలిగిన ఆత్మను మనం పొంది ఉన్నాము. ఆమేన్.
ఓకే చూడండి, నేను ముగించబోతున్నాను. చివరి మాటలు పదిహేడవ వచనం.
మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులం.
క్రీస్తుతో కూడా మనం వారసులమై ఉన్నాము. ఆమేన్. ఎవరితో వారసులం? క్రీస్తుతో కూడా మనం వారసులమై ఉన్నాము. ఏమంటే ఆయనతో మనం వారసులం అవ్వాలంటే ఆయన ఆత్మ మనకి కావాలి. ఆమేన్. ఆయనతో కూడా మనం ఈ లోకంలో శ్రమపడుతూ ఉండాలి. ఈ లోకంలో మనం ఆయనతో కూడా శ్రమపడుతూ ఉండాలి. ఆ ఆత్మను మనం కలిగి ఉండాలి. ఆ జీవపు ఆత్మను, జీవమిచ్చే ఆత్మను మనం కలిగి ఉండాలి. ఆ దత్తపుత్ర ఆత్మను, జీవమునిచ్చు ఆత్మను మనం కలిగి ఉండాలి. అప్పుడే మనం ఏం ఏం చేస్తాం చెప్పండి? ఏమవుతాం? ఆయనతో కూడా మనం వారసులంగా మనం మార్చబడతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు పాఠం యెహోవా ఆత్మ ఏమై ఉన్నది? జీవమునిచ్చు ఆత్మ అయి ఉన్నది. హల్లెలూయా. జీవాత్మ అది జీవమిచ్చే ఆత్మ, జీవంతో మన ఈ లోకంలో ఉండే ఉంచే ఆత్మ, జీవములోకి మనల్ని చేర్చే ఆత్మ. హల్లెలూయా. అంతేనండి. అది ఆ ఆత్మే జీవాత్మ. ఆత్మ మనలోకి వస్తే మనం జీవం కలిగిన వారుగా మార్చబడుతున్నాం. ఏమంటే మనల్ని ఏం చేస్తుంది? మరణంలో నుండి జీవంలోనికి, జీవంలోనికి మనల్ని చేరుస్తుంది ఆత్మ. దేవునికి స్తోత్రం. ఆత్మ కొరకు మనం ఈ లోకంలో ప్రయాసపడదాం, సిద్ధపడదాం. పరిశుద్ధాత్మ దేవుడి కార్యాలు జరిగించునుగాక. ప్రార్థన చేసుకుందాం. Thank you Holy Spirit. Hallelujah, hallelujah. దేవా, నీ ఆత్మను సమృద్ధిగా మాపై కుమ్మరించండి అయ్యా. అయ్యా, జీవం కలిగిన నీ ఆత్మ మాపై పంపండి ప్రభువా. షరకాతురాల రాల రాబా.